gajwel Pragnapur municipal పీఠం మళ్లీ బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోనుందని ధీమా వ్యక్తం చేసిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు, 12వ వార్డు తాజా మాజీ కౌన్సిలర్ అత్తెల్లి శ్రీనివాస్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో మా వార్డు ప్రజలు నాకు అండగా నిలిచినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ మళ్లీ కౌన్సిలర్గా పోటీ చేయటానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. మాజీ సీఎం కేసీఆర్ మున్సిపల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, బీఆర్ఎస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. కాంగ్రెస్, బీజేపీ మాటలకే పరిమితమయ్యాయని, ప్రజలు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారని అన్నారు.
gajwel Pragnapur ప్రజలకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. గజ్వేల్లో కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్న సమయంలో గజ్వేల్ నియోజకవర్గంలో అన్ని మండలాలలో చాలా అభివృద్ధి జరిగింది. అలాంటి అభివృద్ధిని ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్లు ఆ అభివృద్ధిలో భాగంగా చిన్న చిన్న గుంతలైనా కానీ మట్టి వేయడం వాళ్ళ యొక్క తరం జరుగుతలేదు. అలాంటి నాయకులు ఇప్పుడు కేసీఆర్ గురించి అవాకు చవాకులు చేయడం జరుగుతున్నది. అలాంటి నాయకులు ప్రస్తుతానికి అలాంటి చిన్న చిన్నటి గుంతలను మట్టిని వేసి మేము చేసినామని గల్లెగిరేసుకొని కేసీఆర్ గురించి మాట్లాడండి. కేసీఆర్ అంటే ఒక యుగ పురుషుడు. అలాంటి నాయకుడిని పట్టుకొని అవాకులు చెవాకులు చేయడం జరుగుతుంది. అలాంటి నాయకుడిని గురించి మీరు మాట్లాడడం మీ నాలుక కూడా ఒప్పుకోదు. మీ అంతరాత్మతోని మీరు మాట్లాడండి, నాలుక మీద మాట్లాడకూడదు. దేవుడిచ్చిన నాలుకతోని మంచిని మాట్లాడుర్రి. మంచిని మాట్లాడితేనే మీకు కూడా రాబోయే రోజుల్లో కూడా మా కేసీఆర్ గారు మీలాంటి వారికి అన్ని పథకాలు కూడా ఇవ్వడం జరుగుతున్నది. కేసీఆర్ గారు ఒక పార్టీ గురించి చేయలేదు, రాష్ట్రం గురించి చేసింది. ఇది రాష్ట్రంలో ఉన్న ప్రజలు కాంగ్రెసా బీజేపీ అని చూడలేదు, అన్ని ఇంటి వాళ్లకు అన్ని పథకాలు ఇచ్చిండు. మీరు అది కూడా గ్రహించండి. పథకాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కేసీఆర్ మంచినీళ్ళు తాగుతున్నారు. మీరు మంచినీళ్ళు తాగినందుకన్నా ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన మాటలు మాట్లాడకండి. ఆయన ఏం చేసిండు? మంచినీళ్ళు ఇవ్వడం తప్ప, ప్రజలకు వైద్యం చేయడం తప్ప, పింఛన్లు ఇవ్వడం తప్ప, రైతులకు రైతు బంధు ఇవ్వడం తప్ప, రైతులకు రైతు బీమా ఇవ్వడం తప్ప, ఇలాంటివి చాలా ఇచ్చుకుంటూ పోయిండు. మీకు కనబడకపోతే కంటి వెలుగు అద్దాలు ఉన్నాయి. ఆ కంటి వెలుగు అద్దాలను పెట్టుకొని చూడండి. మీరు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఏమి ఇచ్చిండో అద్దాలు పెట్టుకోండి. ఇంట్లో మూలకేదైనా ఉంటే తీసుకొని వచ్చి, మీకు మీ దగ్గర లేకపోతే తీసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కంటి అద్దాలు తీసుకొని ఎంత అభివృద్ధి చేయిందో ఆ అద్దాలు పెట్టుకొని చూడురి.
లేచినోడు లేవనోడు కేసీఆర్ గురించి మాట్లాడుతున్నారు. కేసీఆర్ గురించి మాట్లాడే దమ్ము మీకు ఉన్నదా? రాష్ట్రంలో 200 పింఛను 2000 రూపాయలు ఇస్తున్నాడు. నీ ఇంట్లో నీ తల్లిని అడుగు, ఆ 2000 ఓలిస్తున్నారు, ఆ తల్లి చెప్తుంది. నీ తెలియని ఏమని చేసినా ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తున్నది, మేము వచ్చే గవర్నమెంట్ ఏం చేస్తాం, మేము బీజేపీ వస్తే మేము అది చేస్తాం అది చేస్తాం అని మాట్లాడుతూ gajwel ప్రజ్ఞాపూర్ రోడ్లో ఇండియన్ పెట్రోల్ బంక్ కూడా గుంతలు ఉన్నాయి. ఆ ఎంపీ నిధులకి వెళ్ళి తీసుకొచ్చా ఫస్ట్ అయితే రోడ్ అయ్యింది. ఫస్ట్ మీరు మున్సిపాల్లో మేము గెలిస్తే, బీజేపీ గెలిస్తే మేము అది చేస్తాం ఇది చేస్తాం అని మాట్లాడుతున్నారు. రోజు వచ్చిపోతలేరా? gajwel ప్రజ్ఞాపూర్ నుంచి వచ్చిపోతారా? కదా ఒక్కటి ఫస్ట్ చేసిన తర్వాత మున్సిపాలిటీలో మేము ఇది చేస్తామని చెప్పి మాట్లాడు. గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది, మేము మైండ్ గిట్ల ఖరాబ్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్ చూసుకోరు ఫస్ట్, చూపించుకొని ఏం చేస్తున్నా తెలుస్తుంది మీకు. కేసీఆర్ కిట్ ఉన్నది, ఆ కేసీఆర్ కిట్ తీసుకున్నామని అడిగి చెప్తారు. ఉచితంగా మాతా శిశు హాస్పిటల్ ఉన్నది, ఆ డెలివరీ కేసులను అడిగితే చెప్తారు ఎట్లున్నది అనేది. ఆ ఉన్నదాన్ని సరి చేసుకోక ఏం చేసిండు, ఇది చేసిండా అది చేసిండా అని మాట్లాడుతారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు, కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పుడు మంచినీళ్ళు మల్లన్న సాగర్ నింపుతలేరా, కొండపోచమ్మ నింపుతలేరా? కాళేశ్వరంలో ఒక పిల్లర్ కుంగిదానికే కూలిపోయింది కూలిపోయింది అని అంటున్నారు. మరి కూలిపోయిన దాని నుంచి మంచినీళ్ళు ఎట్లా తెస్తురా మీరు? రైతులకు నీళ్ళు ఎందుకు ఇస్తురా మీరు? ఆ కాలువల పంటి నీళ్ళు కనబడతలేవు. కేసీఆర్ ఉన్నప్పుడు ఎండాకాలంలో కూడా నాచారం డ్యామ్ నిండి నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఆ నీళ్ళు ఏడ కనబడుతున్నాయి ఇప్పుడు? ఆ ఏడికెళ్ళి వచ్చినాయి నీళ్ళు? అవి కాళేశ్వరంకెళ్ళే వచ్చినాయి మంచినీళ్ళు. రైతులు కూడా ఎన్నో సేవలు చేసిండు. 2014 ముందట 2 లక్షలు ఉన్న భూమి ప్రస్తుతానికి 2 కోట్లు అయింది. అది ఎవరు చేసిన ఘనత? అది కేసీఆర్ కాదా? 2 లక్షల్ని 2 కోట్లు చేసిండు, రైతులను రాజును చేసిండు. అలాంటి భూమి ఇప్పుడు 2 కోట్ల భూమి 50 లక్షలు పడిపోయింది. అది ఎవరిదయ్యా? మీది కాకపోతే ఎవరిదున్నది చెప్పు. కొంచెం కేసీఆర్ గురించి చూసి మాట్లాడుర్రి. మనం ఒక మంచిని గ్రహించి మంచి వారి గురించి మంచి మాట్లాడుర్రి. ఉన్నది లేనిది, లేనిది ఉన్నది చెప్పుకుంటూ పోతే ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. ప్రజలు కూడా అన్ని విధాల హుషారే ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో మంచి బుద్ధి చెప్తారు. ఏ గవర్నమెంట్ వస్తుందో మీకే తెలుస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన gajwel ప్రజలకు నా యొక్క నమస్కారం.